చూపిస్తాను. ఒక్కొక్క డిజైన్కి 4 to 5 colours వస్తాయి. సో ఈ కలర్ కూడా చూడండి, డిజైన్ ఒకటే ఉంటుంది, కలర్స్ మాత్రం మీకు డిఫరెంట్గా. సో ఇలా చూపిస్తాను. పైట్ చింగ్ చూడండి, ఈ డిజైన్ కూడా చూడండి, చాలా బాగుంది. మల్టీ కలర్స్లో మీకు పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ అంతా చూడండి, లుకింగ్ బాగుంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీకెండ్ స్పెషల్గా అంటే ప్రతి సాటర్డే సండే భావన హ్యాండ్లూమ్స్లో వీకెండ్ స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. ఈరోజు అయితే హ్యాండ్లూమ్ ప్రింటెడ్ కాటన్ శారీస్తో మీ ముందుకు వీడియో తీసుకొస్తున్నాను. నియర్లీ 20 అబోవ్ మీకు శారీస్ చూపిపోతున్నాను. ప్రతిదీ లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఉంటాయి. డిజైన్స్ మాత్రం మీకు చాలా న్యాచురల్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా Bhavana handlooms own manufacturing, quality మాత్రం బాగుంటుంది. వీటిలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా హ్యాండ్లూమ్ ప్రింటెడ్ డిజైన్స్ చూపిస్తాను. అంటే శారీ మాత్రం handloom sari cotton with 100 count ఉంటుంది. ఈ శారీ మీద మనం మొత్తం కూడా ప్రింట్ చేపిస్తామండి. బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు మొత్తం శారీలో పడిన 80 సెంటీమీటర్స్ విత్ హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా చూసుకున్నట్టయితే చూడండి, శారీ ఎంత బ్యూటిఫుల్ డిజైన్ వస్తుందో. బాటమ్ మాత్రం మీకు ప్రింటెడ్ బార్డర్ విత్ మొత్తం పికాక్ డిజైన్ వస్తుంది. పైన మాత్రం మీకు ఇలాగా స్మాల్ బార్డర్ కాంబినేషన్, ఇలాగా మీకు అబోవ్ బార్డర్ వస్తుంది. ఏదైతే మీకు శారీలో ప్రింట్ అంతా కనిపిస్తుందో ఇది చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. మీకు స్పెషల్ అని చెప్పుకోవచ్చు. శారీలో వచ్చే డిజైన్ మాత్రం ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుందండి. మీకు 5.50 మీటర్స్, చాలా తక్కువ వెయిట్, లైట్ వెయిట్ వస్తుంది. బెస్ట్ ఫర్ ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న ఒకేషన్స్కి ఈ శారీస్ చాలా బాగా సూట్ అవుతుంది. వీటి ప్రైస్ 850 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీడియోలో మీకు నియర్లీ 5 డిజైన్స్ వరకు చూపిస్తాను. ఒక్కొక్క డిజైన్కి 4 to 5 colours వస్తాయి. సో ఈ కలర్ కూడా చూడండి, డిజైన్ ఒకటే ఉంటుంది, కలర్స్ మాత్రం మీకు డిఫరెంట్గా. సో ఇలా చూపిస్తాను. పైట్ చింగ్ చూడండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి శారీతో పాటే వస్తుందండి. ప్రతి శారీ బ్లౌజ్ మాత్రం శారీతో పాటే మీకు వస్తుంది. అండ్ శారీ కాంబినేషన్ అంతా కూడా చూడండి. అండ్ ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, సొంత తయారీ. ఇదంతా కూడా హ్యాండ్లూమ్ శారీ మీద మొత్తం మీకు ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. ఇలా అయితే శారీ ఓవరాల్ లుక్ మీకు కనిపిస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే జస్ట్ శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్ కావాలంటే వాట్సాప్లో కూడా పంపిస్తాము. జస్ట్ మీరు సెలెక్ట్ చేసుకున్న శారీస్ ఫొటోస్ పంపించి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా వస్తుంది శారీ అనేది.
అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఒకవేళ అంటే వీడియో చాలామంది చెప్తున్నారు వీడియో మేము చూడడానికి లేట్ అవుతుంది, స్టాక్ అయిపోతుంది, సో కలెక్షన్ ఎలా చెక్ చేయాలని అడుగుతున్నారండి. మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. మీరు వాట్సాప్లో జాయిన్ అవ్వడం వలన డైలీ మీకు కలెక్షన్స్ ఫొటోస్ అప్డేట్ చేస్తూ ఉంటాం, శారీస్ న్యూ కలెక్షన్ అంతా కూడా. మీరు వాట్సాప్ గ్రూప్లో చెక్ చేసి వెంటనే మీకు ఎప్పుడైనా నచ్చిన వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ శారీ చూడండి, ఇంకొక డిజైన్ వస్తుంది. అంటే ఇంతకుముందు మీకు చూపించిందేమో స్మాల్ ప్రింటెడ్, ఇదేమో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. పైట్ చెంగిలాగా బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ అంతా చూసుకుంటే ఇలాగా. అండ్ బోర్డర్స్ కూడా చూడండి, ఈ శారీకి టూ సైడ్ బోర్డర్స్ సేమ్ వస్తుంది. ఇలాగా వీడియోలో మీకు చూపించే డిజైన్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటుంది, ప్రింటెడ్ డిజైన్స్, బట్ క్లాత్ మాత్రం ఒకటే cloth, 100 count pure cotton fabric handloom item మీకు వస్తుంది. ఇవన్నీ కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs like branded sarees, Pallavi, Karishma, Meena, వీటితో పాటు హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ మా దగ్గర all types of printed sarees, handloom items, ఇలాగ అన్ని రకాల కాటన్ చీరలు ఇయర్లో 365 డేస్ మా దగ్గర ఉంటాయండి. మీరు కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళు అయి ఉండి కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇందులో వచ్చే కలెక్షన్స్ మీరు డైలీ చెక్ చేస్తూ ఉండండి, ఎందుకంటే ఓన్లీ కాటన్స్లోనే మనం ఎప్పుడు చూపిస్తాము. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూడండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు. మీకు శారీస్ నచ్చితేనే, కలెక్షన్ బాగుంది అనిపిస్తే మీరు లైక్ చేయండి, అప్పుడు మేము ఇలాంటి మోడల్స్ ఇంకా చేయడానికి వీలుంటుంది. ఇలా వస్తుంది శారీ లుక్. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్ చేసిన తర్వాత మీకు ప్రతి శారీ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తాం. 100% సెక్యూర్డ్ డెలివరీ మీకు రీచ్ అవుతుందండి. ఓటీపీ బేస్డ్ డెలివరీస్ అనేవి మన భావన హ్యాండ్లూమ్స్లో ప్రతి ఆర్డర్ ఉంటుంది. మీరు ఓటీపీ చెప్తేనే మీకు పార్సిల్ ఇస్తారు. సో షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుంది. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి, ఇలా వస్తుంది. ఒకవేళ మీకు మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేదు, అవైలబుల్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. అండ్ ఇందులో ఇంకో కలర్ చూడండి. కలర్స్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ కలర్స్ వస్తున్నాయో. కొన్ని కలర్స్ అనేవి మీకు రేర్ కాంబినేషన్స్ వస్తాయి, అంటే చాలా రేర్ కాంబినేషన్స్. అవి ఎక్కువగా అందరూ అడగడం వలన చాలా ఫాస్ట్గా అయిపోవచ్చు వీడియో రిలీజ్ చేయగానే. సో వీడియో చూసినప్పుడే మీకు ఏమైనా శారీస్ నచ్చాయంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. లుకింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చూడండి, చాలా బాగుంది. మల్టీ కలర్స్లో మీకు పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ అంతా చూడండి, లుకింగ్ బాగుంటుంది. ఇలా వస్తుంది శారీ మాత్రం.
సో ఇలా మీకు పైన బార్డర్ శారీలో ఇలా ఉంటుంది. బాటమ్ బార్డర్ మాత్రం ప్రింటెడ్ బార్డర్ విత్ మీకు ప్యారెట్ గ్రీన్లో నెమలి డిజైన్ వస్తుంది, పికాక్ డిజైన్. రిమైనింగ్ శారీ అంతా కూడా కలనేతలో మీకు ఇలా వస్తుంది. ఈ sari price 850 free shipping. And ఇంకొక కలర్. సో వీడియోలో నేను మీకు ముందుగానే చెప్పాను కదా, ఈ కలర్ రాలేదు రాలేదు అనుకోవడానికి లేదండి, ప్రతి కలర్ మీకు అవైలబుల్ ఉంటుంది. వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అంటేనే భావన హ్యాండ్లూమ్స్లో special design, special collection with free shipping ఉంటుంది. అండ్ మీరు సింగిల్ శారీ అయినా ఆర్డర్ చేయొచ్చు, ఇండియాలో ఎక్కడికైనా కానీ మేము శారీస్ సెండ్ చేస్తాము. ఇలా వస్తుంది. అండ్ చాలామంది ఈ శారీస్కి మెయింటెనెన్స్ చేయాలా, గంజి పెట్టాలా, అంటే ఇలా స్టార్చ్ అప్లై చేయాలని అడుగుతున్నారండి. మీరు ఈ శారీసే కాదండి, కాటన్ ప్రొడక్ట్స్ ఏ ఏ ఐటెం తీసుకున్నా ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలి. గంజి పెడుతూ మెయింటైన్ చేస్తూ ఐరన్ చేస్తూ ఉంటేనే శారీస్ చాలా బాగుంటాయండి. సో ఖచ్చితంగా ఈ శారీస్ కూడా మీరు మెయింటెనెన్స్ చేస్తుంటే చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు బ్యూటిఫుల్ వీడియో అప్లోడ్ చేసాం, ఒకసారి చెక్ చేయండి. నిన్నటి కలెక్షన్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకవేళ నిన్నటి వీడియోలో శారీస్ కావాలన్నా ప్రజెంట్ అవైలబుల్ శారీస్ మీకు పంపిస్తాము, ఒకసారి చెక్ చేయండి. ఎస్టర్డేనే కాదు, మన భావన హ్యాండ్లూమ్స్లో వచ్చే ప్రతి వీడియో కూడా మీకు ఎప్పుడు లేటెస్ట్ డిజైన్స్లోనే మనం చూపిస్తూ ఉంటాము. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి. సో కాంబినేషన్, ఇవి కలర్స్ మాత్రం పోవండి, హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. అండ్ మీకు బ్లౌజ్ దగ్గర ఇలా వస్తుంది శారీ అంతా కూడా. అండ్ శారీ చూడండి ఇలా వస్తుంది. అండ్ మీకు ఒకవేళ గద్వాల్ శారీస్ కావాలన్నా, ప్రింటెడ్ శారీస్ మీకు ఏ ప్రైజెస్లో కావాలో చెప్తే వాట్సాప్లో మేము ఆ ప్రైస్ రేంజ్లోనే మీకు ఫొటోస్ పంపిస్తాము. క్లియర్గా ఫొటోస్ చూడండి. మీకు ఎనీ డౌట్స్ ఉన్నా మాకు మెసేజ్ చేస్తే ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం. మీరు చెక్ చేసి ఆల్ ఓకే అనుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఈ డిజైన్ కూడా మీకు న్యూ డిజైన్లో ఉంటుంది. చూడండి మొత్తం కూడా పళ్ళు ఇలాగా అండ్ బ్లౌజ్ కాంబినేషన్. అండ్ శారీలో డిజైన్ ఏదైతే ఉందో సో చూడండి మొత్తం ఫ్లోరల్ డిజైన్ టైప్ వచ్చింది. పైన బార్డర్ మాత్రం మీకు ప్రింట్ రాదు, ఓన్లీ బాటమ్ బార్డర్ ప్రింటెడ్ వస్తుంది. అండ్ శారీ లుకింగ్ చూసుకుంటే మాత్రం ఇలా వస్తుంది. 850 free shipping. Bhavana handlooms collection అంతా కూడా మీరు వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మన వెబ్సైట్ లింక్ www.bhavanahandlooms.in, link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. ఆర్ యూట్యూబ్ ఛానల్లో చెక్ చేయొచ్చు, మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో. ఆర్ వాట్సాప్లో మాకు మెసేజ్ చేసి కలెక్షన్ చెక్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇలాగ 3 ప్లాట్ఫామ్స్లో మన కలెక్షన్ ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడే మీరు చెక్ చేసి మీరు వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయడం వలన మీకు క్రెడిట్ కార్డ్స్ మీద ఈఎంఐ ఫెసిలిటీ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. మన షాప్ లొకేషన్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. సో పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో మన షాప్ ఉంటుందండి. ఒకవేళ మీరు షాప్ దగ్గరకు వచ్చి తీసుకోవాలన్నా షాప్ దగ్గరకు వచ్చి శారీస్ పర్చేస్ చేయొచ్చు. ఆల్ కలెక్షన్ ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. మీరు దగ్గరలో కనుక షాప్కి దగ్గరలో ఉంటే ఖచ్చితంగా షాప్ ఒకసారి విజిట్ చేసి ఇక్కడ ఉన్న కాటన్ శారీస్ ఒకసారి చెక్ చేయండి.
చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఎలా చేయాలని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ ఇందులో ఇంకో beautiful colour, so green colour combination, పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే ఇలా వస్తుందండి. సో ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఒకటే ప్రైస్ ఉంటుంది, 850 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ విత్ పళ్ళు ఈ శారీలో ఇలా వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. అండ్ శారీ అంతా కూడా మీకు ఓవరాల్ లుక్ చూస్తే ఇలా వస్తుందండి. సో ఇవి కూడా మీకు డిజైన్ చాలా బాగుంది. సో ఇవి మళ్ళీ చెప్తున్నాను, మీకు ఆఫీస్ వేర్ కానీ the perfect suitable collection. ఇవన్నీ కూడా handloom printed cotton sarees. And ఇంకొక కలర్ అండి. సో మీకు స్కై బ్లూ కలర్ షేడ్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ మీకు పళ్ళు ఇలాగా. శారీలో మీకు ఈ శారీకి పైన బోర్డర్ ఇలా ఉంటుంది, బాటమ్ బోర్డర్ మాత్రం ప్రింటెడ్ వస్తుంది. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకుంటే ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ వీడియోలో మీరు వీకెండ్ స్పెషల్గా చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో బ్రౌన్ షేడ్ వచ్చింది శారీ అంతా with borders, white colour borders మీద ప్రింటెడ్ డిజైన్. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి 1 మీటర్ వరకు పైచింగ్ ఇలాగా. అండ్ బ్లౌజ్ ఈ శారీతో పాటే శారీలో పన్నానే వస్తుంది. వీటి price 850 free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful handloom printed cotton sarees manufacturing by Bhavana Handlooms. ఈ కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Happy weekend to all. Thanks for watching.